కోవూరు మండలంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నవంబర్ 7వ తేదీన వందే మాతరంను ఆలపించడం జరిగింది. అనంతరం ఎంపీడీఓ మాట్లాడుతూ, జనగణమన గీతాన్ని ఆలపించి నేటికి 150 సంవత్సరాలైన తరుణంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలల్లో కేంద్రం ఆదేశాల మేరకు పాటించడం జరిగిందని, చరిత్ర పుటలలో నేటికి చిరస్థాయిలో నిలిచిపోయే గీతం వందే మాతరమని, దీని రూపకర్త పింగళి వెంకయ్య అని మరొకసారి ఆ మధుర స్మృతులను గుర్తు చేసుకున్నారు.
మనం చరిత్రలో
వందే మాతర గీతం ప్రారంభమై 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భారతదేశం మొత్తం కూడా ఈరోజు వందే మాతర గీతాలాపన అనేది అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, పాఠశాలల్లో, అన్ని ఏ ప్రభుత్వ శాఖ ఉన్నా సరే అందరూ కూడా ప్రజానీకంతో కలిసి ఈ వందే మాతర గీతాలాపన చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు కోవూరు మండల పరిషత్ కార్యాలయంలో వందే మాతర గీతాలాపన చేస్తున్నాము. దీనిలో ప్రధానంగా మనకి స్వతంత్రం ముందు ఎక్కువ ఎక్కువ స్థాయిలో జనాలను ఏకం చేసిన ఒక గీతం ఇది. వందే మాతర గీతం అనేది జనగణమన కంటే ముందు ఈ గీతమే అత్యంత ప్రాచుర్యంతో స్వతంత్రోద్యమంలోని ప్రముఖ పాత్ర వహించింది. దానిలో భాగంగా ఈరోజు ఆ తీపి గుర్తులన్నీ గుర్తు చేసుకునే దానికి మన ప్రభుత్వం ఈరోజు 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు ఈ గీతాలాపన ఇప్పుడుండే తరానికి అందరికి కూడా దీని గురించి పూర్తి వివరాలు తెలియాలి. అసలు ఈ వందే మాతర గీతం ఎందుకు పుట్టింది, ఎవరి ద్వారా పుట్టింది అనే దాని మీద అవగాహన కోసం ఈ కార్యక్రమం రాష్ట్రం మొత్తం అన్ని పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ ఈరోజు జరుగుతూ ఉంది. దీనిలో ప్రజలందరూ కూడా భాగస్వాములై మన స్వతంత్రోద్యమంకి సంబంధించిన పూర్తి విశేషాలు తెలుసుకొని అప్పుడు త్యాగం చేసిన నాయకులందరినీ మరోసారి గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను.